యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్తే అండి. ఎప్పటిలానే మన గోవర్ధన్ అన్న దగ్గరికి వచ్చాను. ఈరోజు దేని గురించి చెప్తారో మీకు వివరంగా చెప్తాను. ఈరోజు దుప్పట్ల గురించి చెప్తా అంటున్నారు, వచ్చారు. ఇగో ఇక్కడ దుప్పట్లు ఆల్రెడీ ఉన్నాయి. దీంట్లో దుప్పట్లో సిల్క్, సీకో అన్ని రకాలు ఉన్నాయి. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఏదో డిజైన్ వేస్తున్నారు ఇక్కడ, దేనికి సంబంధించిందో. అన్న నమస్తే
నమస్కారం అండి. యూట్యూబ్ ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు.
అన్న.
మీ ఆదరణ.
ఈరోజు ఏది దుప్పట్లు చెప్తున్నారా మాకు?
దుప్పట్లలో రకాలు చెప్దాము. దాంట్లో మనకు డబుల్ ఇక్కత్ అని చెప్పేసి, సింగిల్ ఇక్కత్ అని కస్టమర్లను ఎట్లా మిస్గైడ్ చేస్తున్నారన్న విషయాన్ని కూడా ప్రస్తావిద్దాం దీంట్లో.
ఆహా, ఈ రకం కూడా మోసాలు చేస్తారా?
ఇప్పుడు కస్టమర్కి డబుల్ ఇక్కత్ అనేది కానీ సింగిల్ ఇక్కత్ అనేది తెలియదు. జనరల్గా డబుల్ ఇక్కత్ అంటే రేట్ ఎక్కువ ఉంటుందనే ఒక ఆలోచన ఉంది. కాబట్టి సింగిల్ ఇక్కత్ని కూడా డబుల్ ఇక్కత్ అని చెప్పేసి రేట్ తక్కువ ఇస్తున్నామని చెప్పేసి కస్టమర్ని మిస్గైడ్ చేస్తున్నారు. మేము డబుల్ ఇక్కతే కొనుక్కున్నాము, రేట్ తక్కువ ఉంది, మీ దగ్గర రేట్ ఎక్కువ ఉందనే ప్రస్తావన చాలామంది చేసినారు.
చూపించండి ఇప్పుడు.
ఆ విషయం కస్టమర్కి ఈ దీనిపైన ఒక అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో చెప్పాలని అనుకుంటున్నాను. ఇది పాటాన్ దుప్పట. మనం జనరల్గా పాటాన్ పటోలా అంటుంటాము.
అవును.
పాటాన్ పటోలా వచ్చేసి డబుల్ ఇక్కత్, ఇది పాటాను సింగిల్ ఇక్కత్. ఇది ఇప్పుడు డబుల్ ఇక్కత్ అయితే అయ్యే రేటుకు సింగిల్ ఇక్కత్ అయ్యే రేటుకు చాలా డిఫరెన్స్ వస్తుంది.
ఓహో.
సింగిల్ ఇక్కత్ సుమారుగా ఎనిమిది వేలు ఉంటే డబుల్ ఇక్కత్ వచ్చేసి ఇరవై నాలుగు వేలు ఉంటుంది. అంత వేరియేషన్ ఉంటుంది.
ఆహా.
మీకు చెప్పేదమ్మా ఎట్లా చెప్తారంటే, మిమ్మల్ని మోసాలు చేయాలనుకున్నప్పుడు దీన్ని డబుల్ ఇక్కత్ అనే అమ్మేస్తారు.
ఓహో.
అప్పుడు ఇరవై నాలుగు వేల పీసు మాకు తక్కువకు వచ్చిందని చెప్పి మీరు ఫీల్ అవుతారు, కానీ మీరు తీసుకునేది సింగిల్ ఇక్కత్ అయి ఉంటుంది. ఇది పాటాన్ సింగిల్ ఇక్కత్.
ఓ ఓకే ఓకే ఓకే.
దీంట్లో ప్రస్తుతానికైతే టూ త్రీ కలర్స్ చేసినాము, గమనించండి.
ఫ్రెండ్స్, ఇది ముఖ్య గమనిక. అది దీంట్లో మోసాలు చేస్తున్నారంట బయట మార్కెట్లో.
ఇది వచ్చేసి
అది ముఖ్యంగా గమనించండి మీరు. గోవర్ధన్ అని చెప్తున్నారు ఇప్పుడు మనకి.
ఇవి మూడు కాన్సెప్ట్లు వచ్చేసి, ఇది పాటాన్ ఫ్యాబ్రిక్. ఇది ఈ పాటాన్లో దుపట్టా. ఇది దుపట్టా వచ్చేసి జనరల్గా రెండున్నర మీటర్లు ఉంటుంది. ఈ ముడులు వేసిన దాంతో రెండున్నర మీటర్లు వస్తుంది.
Okay okay.
మనకు క్లాత్ వైజ్గా చూసుకున్నామంటే రెండు పావు ఉంటుంది క్లాత్. ఈ మనకి దారాలతో చూసుకుంటే రెండున్నర ఉంటుంది. అది స్టాండర్డ్ సైజ్. అది ఇది పాటాన్లో ఉండే కాన్సెప్ట్. ఇది దీంట్లోనే రాజ్కోట్ పటోలా.
ఇది సింగిల్ ఇక్కత్, ఇది డబుల్ ఇక్కత్.
ఓహోహోహో.
మీకు ప్రింట్లో కానీ ఇట్లా ఎలా తేడా వచ్చిందో చూడండి. ఇది
ఇది చూడ్డానికి చాలా బాగుంది.
ఇది తేలియ రుమాల్ కాన్సెప్ట్ అంటారు, రాజ్కోట్ పటోలా.
అదే అదే తేలేరు. మళ్ళీ మన కాశ్మీర్లో కూడా ఇది బాగా.
నెక్స్ట్ దీంట్లో వచ్చేసి ఇది రాజ్కోట్ పటోలా. ఇది టూ సైడ్ బార్డర్ తోటి వచ్చింది. ఇది
అవును, ఇది కూడా బాగుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి దుప్పట్లో. బయట మార్కెట్లో కూడా మీకు ఎక్కడ ఇటువంటి వెరైటీస్ దొరకవు. మీకు ఎప్పటిలాగానే మీకు ఇన్బాక్స్లో నెంబర్ పెడతాను, లొకేషన్ పెడతాను, ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి.
ఇది ఇంకో కాన్సెప్ట్ చూడండి. ఇది పుట్టపాక స్పెషల్. ఇది ఈ పుట్టపాక స్పెషల్ దాంట్లో పడుగులో డిజైన్ ఉంటుంది, తర్వాత బొందునేస్తారు దీన్ని,
అంటే బార్డర్ ప్లేన్ వస్తుంది అనమాట.
బార్డర్ ప్లెయిన్ వస్తుంది, మధ్యలో డిజైన్ ఉందనే ఉద్దేశంతో బార్డర్ ప్లెయిన్ వచ్చింది. ఇది ఈ కాన్సెప్ట్ వచ్చేసి పుట్టపాక స్పెషల్. ఇది దుపట్టా. ఇది వార్పు డిజైన్ ఉండి పేక బొందునేసిన దాన్ని పుట్టపాక దుపట్టా.
పుట్టపాక స్పెషల్.
జనరల్గా ఇప్పుడు మీకు పోచంపల్లి మార్కెట్లో దొరికే కాన్సెప్ట్లు ఇవి.
ఓకే.
ఇది రాజ్కోట్ దుపట్టా అంటారు దీన్ని. దీన్ని కస్టమర్ని రాజ్కోట్ పటోలా దుపట్టా అని చెప్పేసి డబల్ ఇక్కత్ అని చెప్పేసి మిస్గైడ్ చేస్తుంటారు. దానికి ఆ డబల్ ఇక్కత్ రేటుని సింగిల్ ఇక్కత్లో చేసే ప్రయత్నం చేస్తుంటారు. అదొకటి బాగా జాగ్రత్త గమనించాలి.
అప్పుడు తక్కువ దొరికింది, తక్కువ దొరికిందని వాళ్ళు హ్యాపీగా అవుతుంటారు. కానీ అసలు విషయం తెలియదు, ఇది మోసాలు ఇలా చేస్తారని. మిత్రులారా, ఇది బాగా గమనించండి.
ఈ రాజ్కోట్ దుపట్టాలో కొన్ని కలర్స్ చూపిస్తున్నాను, కొన్ని డిజైన్లు కూడా చూపిస్తున్నాను చూడండి.
ఇవి ఆల్మోస్ట్ ఆల్ పట్టు చీరలాగానే ఉన్నాయి కదన్నా ఇవి.
ఇప్పుడు విడత ఒకటి కొంచెం తక్కువ ఉంటుంది, ప్యాటర్ను దా దారము అంతా సేమే ఉంటుంది కదా. ఇది థర్టీ సిక్స్ ఇంచెస్ విడ్త్ ఉంటుంది, లెంత్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుంది.
అవును, బాగున్నాయి.
దీంట్లో ఇది Puttapaka silk by silk light weight dupatta. దీంట్లో మీకు మోసం ఎట్లా జరుగుతుంది అనేది ఒకటి చిన్న ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. ఇది పట్టు బై పట్టు,
పట్టు బై పట్టు.
పట్టు సేమ్ ప్యాటర్న్లో ఇది గమనించండి. ఇది పట్టు బై పాలిస్టర్,
ఇది పట్టుపై పాలిస్టరా?
పట్టు బై పాలిస్టర్. ఇది
ఫ్రెండ్స్ ఒకసారి గమనించండి, ఇగో రెండింటికి కంపేర్ చేసి చూపిస్తున్నాడు.
మీకు షైనింగ్లో కూడా దాదాపుగా రెండు సేమే అనిపిస్తాయి. కాకపోతే పట్టు దుపట్టా పక్కన పెట్టినప్పుడు ఇది స్మూత్ అనిపిస్తుంది, ఇది కొంచెం రఫ్ అనిపిస్తుంది. అంత చిన్న వేరియేషన్ ఉంటుంది. పట్టుదారం కిలో వచ్చేసి ఐదున్నర వేలు పడితే ఈ పాలిస్టర్ దారం వచ్చేసి ఎనిమిది వందల రూపాయలు పడుతుంది.
అందు గురించి ఇలా మిక్స్ చేసి అమ్ముతుంటారు బయట.
ఇది ఒకటి ఉంది కాబట్టి పీస్ మీకు చూపించగలిగిన. సిల్క్ బై సిల్క్ పుట్టపాక దాంట్లో ఇది ఇంకొక మోడల్,
ఇది పుట్టుపగ.
వార్పికత్ డిజైన్. నెక్స్ట్ ఇది ఒకటి, ఇది కూడా పుట్టపాక దుపట్టనే, వార్పు డిజైన్. ఇప్పుడు మీరు ఇప్పటివరకు చూసినవన్నీ సిల్క్ బై సిల్క్, దీంట్లోనే సిల్క్ బై కాటన్ చూద్దాం.
ఓకే,
ఇది సిల్క్ బై మస్రెస్.
మస్రెస్.
మస్రెస్ వేసిన దారం వచ్చేసి స్మూత్ ఫినిషింగ్ ఉంటుంది. దీంట్లో కాటన్ కూడా వేస్తారు. కాటన్ వేసినా సీకోనే అంటారు, మస్రెస్ వేసినా సీకోనే అంటారు. కాటన్ రేట్ వచ్చేసి మనకు ఒక పెట్టె చూసుకుంటే వెయ్యి రూపాయలు అట్లా పడుతుంది. మస్రెస్ రేట్ వచ్చేసి ఒక పెట్టె చూసుకుంటే దాదాపుగా నాలుగున్నర ఐదు వేలు ఉంటుంది.
అమ్మో
వేరియేషన్ రెండు కాటనే. అయితే గ్యాస్ మస్రెస్ వచ్చేసి స్మూత్ ఎక్కువ ఉంటుంది, స్మూత్ ఎక్కువ ఉంటుంది, కొంచెము షైనింగ్లా ఉంటుంది. కాటన్ వచ్చేసి డల్గా ఉంటుంది.
ఫ్రెండ్స్, బయట మార్కెట్లో ఇంత క్లుప్తంగా ఎవరు వివరించరు. అమ్మామా లేదా అన్నట్టే చూసుకుంటారు, అది మీరు గమనించండి.
రెండు మీరు ఇప్పుడు కస్టమర్ చెప్పినప్పుడు Sico mean silk by cotton, మసరెస్ వేసినా సీకోనే అంటారు, కాటన్ వేసినా సీకోనే అంటారు. క్లాత్ గమనించాలి మీరు. ఇప్పుడు ఇవి మీరు చూస్తున్నవన్నీ ప్యూర్ సీకో,
సీకో.
ఇది కాంట్రాస్ట్ కలర్. మనకి ఈ సీకో దుప్పట దుప్పటాలు చాలా ఉంటాయి. మీరు కావాలి అనుకున్నప్పుడు మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు సెండ్ చేస్తాను. అన్నీ చూపించడం కుదరదు కాబట్టి కొన్ని మీకు డెమోకి మాత్రమే చూపించాను. కలర్స్ ఇలా ఉంటాయి, అవన్నీ దుప్పటాలే. మీరు దుప్పటాన్ని మ్యాచ్ చేసుకున్నప్పుడు దుప్పటానైనా టాప్నైనా సెలెక్ట్ చేసుకుంటే దానికి రిలేటెడ్ వేరేది ఏ కా ఏ కాన్సెప్ట్లో కావాలంటే ఆ కాన్సెప్ట్లో మీకు టాప్ అయినా సెట్ చేసిస్తాం. టాప్లు వచ్చేసి అక్కడ ఉంటాయి, సిల్క్ ఉన్నాయి, దాంట్లో సీకో ఉన్నాయి.
రా సిల్క్ ఉంది, రాజ్కోట్ ఉంది, పాటాన్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మీరు ఏ ప్యాటర్న్లో సెట్ చేసుకుంటే ఆ ప్యాటర్న్లో అందియగలుగుతాం.
చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు దుప్పటి గురించి గోవర్ధన్ గారు బాగా వివరించారు. అందరినీ షోరూంలోకి వెళ్ళి చూసి వాళ్ళు చెప్పినవి నిజాలు అబద్ధాలు తెలుసుకొని, మరీ ముఖ్యంగా ఆ బట్టల క్లాత్ వెరిఫికేషన్ చేసిన తర్వాత తీసుకుంటేనే మంచిది. దా బాధపడే కంటే గోవర్ధన దగ్గరికి వస్తే మీకు షాప్లో కంటే forty five to fifty percent discount ఉంటుంది. మీకు ట్యాక్స్లు ఉండవు, గొడవ ఉండదు, ఏది ఉండదు, ఒరిజినల్ ఉంటుంది. ఇంకా మరీ ముఖ్యంగా చెప్తున్నాను, ఒరిజినల్ ఉంటుంది.
మేము మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి మీకు తక్కువ ఇవ్వగలుగుతున్నాము. దీంట్లో ఏదో మోసము ఇట్లా అనేది ఏం కాదు. మేము మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం కాబట్టి ఇప్పుడు షోరూంలో ఏ వ్యక్తి అమ్మాలనుకున్నా కానీ వాళ్ళకి వచ్చేసి ఉన్న ఖర్చులను బట్టి, ఎంప్లాయీస్ ఖర్చులు, మెయింటెనెన్స్ని బట్టి ఆ రేట్ ఇంక్రీజ్ అవుతుంది. ఇక్కడ వచ్చేసి ఆ సమస్యలు ఉండవు. ఓనరే డైరెక్ట్ మీకు వీవర్ టు కస్టమర్, దానివల్ల మీకు తక్కువ పడుతుంది. ఆ విషయాన్ని గమనించాలని కోరుతున్నాను.
ఫ్రెండ్స్, ఇన్బాక్స్లో అన్నగారి నెంబర్ పెడతాను, ఇక్కడ లొకేషన్ కూడా పెడతాను. ఖచ్చితంగా ఇక్కడ విజిట్ చేయండి. మీరు చాలా సంతోషంగా ఇక్కడ ఉన్న దుప్పట్లు తీసుకొని వెళ్తారని నా నమ్మకం. Okay friends.